నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సోషల్ మీడియాలో ఈ పోస్టర్ చూసినప్పుడు చాలా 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 సంతోషం అనిపించింది. సేవ పేరుతో ఎవడైనా మత మార్పిడి చేస్తే దేశం నుంచి బహిష్కరించుడే. మీ ఆరోగ్యాలను బాగు చేస్తాం, మా నూనె వాడండి. మీ కష్టాలను తొలగిస్తాం, మా దేవుణ్ణి నమ్మండి. అయ్యో మీకు సేవ చేస్తూ ఉన్నాం కాబట్టి మా సేవ చేయడం నేర్పించిన దేవుడి అడుగుజాడల్లో మీరు నడవండి అంటూ చాలామంది ఈరోజు అనేక దేశాల్లో మత మార్పిడులకు పాల్పడుతూ ఆ దేశం యొక్క భౌతిక ఏమంటారు చిత్రం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా నేపాల్లో కూడా జరుగుతోందట. సేవ పేరుతో స్థానిక హిందువులను మతం మార్చడానికి ప్రయత్నించిన 16 మంది అమెరికన్లను, ఇందులో మన ఒక భారతీయుడు కూడా ఉన్నాడట. ఎంత దరిద్రం అంటే భారతీయుడిగా ఉండి హిందువులను మతం మార్చడానికి ప్రయత్నం చేస్తుండి ఎదవ. nepal పోలీసులు అరెస్ట్ చేసిండ్రు 16 మంది అమెరికన్లను, ఒక భారతీయుణ్ణి. సేవ పేరుతో స్థానిక హిందువులను మతం మార్చడానికి ప్రయత్నం చేసిన వీళ్ళను నేపాల్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. వీళ్ళు హిందువులను కాకపోతే ఇంకెవరిని మారుస్తారు? ఇక వీళ్ళు గనక ముస్లింల దగ్గరికి వెళ్ళి మత మార్పిడి గురించి మా యెహోవా చెప్పాడు, లేకపోతే ఇంకొకరు చెప్పారు, నూనె రాసుకోండి తగ్గిపోతుంది, లేకపోతే 500 కందిపప్పు బియ్యం ఇస్తాం, లేకపోతే ఇంకొకటి అనంటే తలకాయ మెడకాయ మీద తలకాయ తీసేస్తారు. ఇది నేను కాదు, ఒక పాస్టరే చెప్తూ ఉంటాడు, సోషల్ మీడియాలో ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకోండి. హిందువులనే మనం మార్చగలం, ఇంకెడికైనా పోగలమా? ఎందుకంటే పాపం హిందువులు చాలా శాంత స్వభావాలు కదా, వింటారు కదా, నమ్ముతారు కదా. కష్టాలుండే దేవుణ్ణి మార్చేస్తే కష్టాలు పోతాయి అనుకునేంత మూర్ఖత్వంలో ఉంటారు కదా కొంతమంది. సుడో సెక్యులర్లుగా బతుకుతున్న వాళ్ళు వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, అందుకని అనమాట. అయితే అనధికార బోధనలో పాల్గొనడం ద్వారా వారి పర్యటన వీసాలను ఉల్లంఘించడంతో తదుపరి దర్యాప్తు కోసం అధికారులు వారి పాస్పోర్ట్లను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైతే ఎలాంటి పర్మిషన్ లేకుండా మత బోధనలు చేస్తారు, మా దగ్గర అయితే పర్మిషనే అవసరం లేదు, గల్లీ కొకలు చేసుకుంటారు. అడిగేటోడేవాడు, సార్ మీకు పర్మిషన్ ఉందా అంటే గదేంది పర్మిషన్ ఏంది? ఊరూర్లలో జనాల మధ్యలోకి పోయి పాటలు పాడుకుంటూ మత ప్రచారం చేస్తారు. ఇక్కడ చూసిండ్రా, అనధికార బోధనలు చేస్తారని వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రట. 1992 నేపాల్ ఇమిగ్రేషన్ చట్ట ప్రకారం వారిని దేశం నుంచి బహిష్కరిస్తారట. నేను నిజంగా నేపాల్ గవర్నమెంట్ని అప్రిషియేట్ చేస్తున్నా. ఇలాంటి చెత్త నా కొడుకుల్ని దేశ బహిష్కరణ చేయాల్సిందే. సెల్యూట్ టు నేపాల్ ప్రభుత్వం. ఇలాంటి చట్టాలు రావాల్సిందే. అవునంటారా కాదంటారా? ఇలాంటి చట్టాల అవసరం భారతదేశంలో కూడా ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.